IQ చాలా మందికి ఉంటుంది, కానీ EQ అనేది చాలా తక్కువ మందికి ఉంటుంది. EQ అంటే ఎమోషనల్ కోషెంట్. దాన్నే మనం emotional intelligence అని కూడా పిలుస్తాం. It's an ability to understand and manage emotions. ఇవి కొన్ని టైప్స్ ఉంటాయి: self awareness, self management, social awareness, relationship management. ఇవి మన దృష్టిలో పెట్టుకోవాలి, ఎందుకంటే మన emotions, feelings, strength and weakness ఇవన్నీ తెలియకుండా మన లివింగ్ని డామినేట్ చేస్తాయి. మనల్ని మనం అబ్జర్వ్ చేసుకోవాలి. How you react అంటే ఇతరులను మనం ఎలా పలకరిస్తున్నాం, ఎలా మాట్లాడుతున్నాం, ప్రతి ఒక్కటి మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒకవేళ ఏదైనా మిస్టేక్ జరిగితే మన లైఫ్లో చాలా మంది తప్పించుకోవడానికి చూస్తారు, బట్ అలా చేయకండి. Take it as a responsibility. మనలో ఉన్న నెగిటివ్ ఎమోషన్స్ని తగ్గించుకోవాలి. యాజ్ వెల్ యాజ్ చాలా మంది ఓవర్ ఎగ్జైట్, ఓవర్ థింకింగ్ చేస్తుంటారు. అలా చేయకండి, అది మంచిది కాదు. emotional intelligence ఉన్న వాళ్ళు ఒక గుడ్ లీడర్గా, అలానే ఒక గుడ్ బిజినెస్ మ్యాన్ లాగా ఉంటారు. ఓవరాల్గా ఏంటంటే emotional intelligence ఉన్న వాళ్ళు సక్సెస్ఫుల్ పర్సన్స్గా అవుతారు. సో మీ emotional intelligence పెంచుకోవడానికి ట్రై చేయండి. ఎలా పెంచుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను.